సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. సెప్టెంబర్ 3, 2025 పలు మార్కెట్లలో ఆక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోట మార్కెట్లో 15 కేజీల టొమాటో బాక్స్ 90 రూపాయల నుంచి ఎక్కువ లాట్లు 250 రూపాయలు టాప్ రేట్ పలికాయి. ఒక 10 బాక్స్ల ఐటమ్ మాత్రం చిన్న లాటు 300 రూపాయలు టాప్ రేట్ పలికింది. 90 rupees to 350 rupees a 10 box lot item, 300 rupees. Palamaner మార్కెట్లో 15 కేజీల బాక్స్ 70 రూపాయల నుంచి 320 రూపాయల టాప్ రేట్ పలికింది. 70 rupees to 320 rupees. Madanapalle మార్కెట్లో 22 కేజీల బాక్స్ 130 రూపాయల నుంచి 490 రూపాయలు టాప్ రేట్ పలికింది. 130 rupees to 490 rupees. Anantapuram మార్కెట్లో 15 కేజీల బాక్స్ 80 రూపాయల నుంచి 350 రూపాయల టాప్ రేట్ పలికింది. 80 rupees to 350 rupees. Vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ 70 రూపాయల నుంచి 300 రూపాయల టాప్ రేట్ పలికింది. 70 rupees to 300 rupees. Kolar మార్కెట్లో 15 కేజీల బాక్స్ 100 రూపాయల నుంచి 400 రూపాయలు నాటి టొమాటో టాప్ రేట్ పలికింది. 100 rupees to 400 rupees. Seed tomato 400 రూపాయలు టాప్ రేట్ పలికింది. 400 రూపీస్.